వెళ్లే భక్తులకు షాక్. అవును, తిరుమల వెళ్లే భక్తులకు ఊహించని షాక్ అయితే తగిలింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. సొత్తు ఎవరైనా కాజేస్తే నేరం. దొంగల నుంచి పట్టుకున్న సొత్తుతో పాటు భక్తులు మర్చిపోయిన వస్తువులు తిరిగి అప్పగించాల్సిన అధికారులే వాటిని వాడుకుంటే ఏమనాలి? వైకాపా హయాంలో ఇలాగే ఓ అధికారి ఇష్టారాజ్యంగా వ్యవహరించారు. తిరుమలలో దొరికిన వస్తువులను రికార్డులో నమోదు చేయకుండా ఆయన స్వాహా చేసినట్లు విజిలెన్స్ అక్కడ విచారణలో వెలుగులోకి వచ్చిందనమాట. ముఖ్యంగా తిరుమలలో కమాండ్ కంట్రోల్ విభాగం అత్యంత కీలకమైంది. శ్రీవారి భక్తులు అనేక మంది తమ వస్తువులు, ఆభరణాలు, నగలను పలు ప్రాంతాల్లో మర్చిపోతూ ఉంటారు. ఇందులో కొన్నింటిని దొంగలు కాజేస్తూ ఉంటారు. మరి కొన్నింటిని సీసీటీవీ ఫుటేజ్లు అధికారులు గుర్తించి కమాండ్ కంట్రోల్ కేంద్రానికి చేర్చి రికార్డులో నమోదు చేస్తూ ఉంటారు. సో ఎవరైనా ఫిర్యాదు చేస్తే విచారించి వస్తువులను తిరిగిస్తూ ఉంటారు. విచారణ నివేదికలో ఏమైంది అసలు? రెండు వేల ఇరవై మూడులో కమాండ్ కంట్రోల్లో విజిలెన్స్ ఇన్స్పెక్టర్గా ఉన్న శివశంకర్ భారీ అక్రమాలకు పాల్పడినట్లు ఆరోపణలు ఉన్నాయి. దీనిపై అప్పట్లోనే విజిలెన్స్ భద్రతాధికారి పద్మనాభన్ నివేదిక ఇచ్చారు. విఐ శివశంకర్ రికార్డులు సరిగా నిర్వహించలేదు. భక్తులు పోగొట్టుకున్న సెల్ ఫోన్లు, బ్లూటూత్లు శివశంకర్ సూచనల మేరకు సిబ్బంది వాడుకున్నారు అని నివేదికలో పొందుపరిచారు. పలు సందర్భాల్లో దొరికిన బంగారు, వెండి ఆభరణాలు శ్రీవారి హుండీలో డిపాజిట్ చేసి సీసీటీవీలో రికార్డు చేయించేవారు. మరికొన్నింటిని ఇక్కడ హుండీలో డిపాజిట్ చేసినట్లు చెబుతున్న సీసీ టీవీలో రికార్డు చేయలేదని కూడా గుర్తించారు. నిబంధనలు అతిక్రమిస్తూ సిబ్బందిపై చర్యలు మర్చిపోయి పైగా వారిని ప్రోత్సహించి తన హోదాను విఐ శంకర్ అక్కడ శివశంకర్ దుర్వినియోగం చేశారని చెప్పారు. దొరికిన సొమ్మును కార్యాలయ అవసరాలకు వాడుకొని నివేదికలో స్పష్టం చేశారనమాట. సో మొత్తంగా ప్రజలకు సొమ్ము, ఎవరైతే తిరుమల వెళ్ళే భక్తులు ఉన్నారో వారి వస్తువులను వారికి ఇవ్వకుండా, అలాగని టీటీడీకి సంబంధించి రికార్డులో రాయకుండా ఇలా ఎలా పడితే అలా దొబ్బేయడం అయితే జరిగిందనమాట. సో అందువల్ల ప్రజలందరినీ, భక్తులందరినీ కూడా జాగ్రత్తగా వారి వస్తువులను వారు కాపాడుకోవాలని చెప్తున్నారు. సో ఇది ఇక్కడ నుంచి అయితే అలా జరగకుండా చూసుకుంటామని చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.